హాయ్ హలో అందరికీ welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఈరోజు మనం సాంబార్ తయారు చేసుకుందాం. మనకు సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా కందిపప్పు కావాలి. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నట్టయితే రెండు కప్పుల నీళ్ళు తీసుకొని మనం కుక్కర్లో మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. దాని తర్వాత చింతపండు తీసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు మనకి సాంబార్లోకి సరిపోతుంది. ఇక్కడ మనం కూరగాయలు తీసుకోవాలి. నెక్స్ట్ కూరగాయలన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటో, మునక్కాడ, బెండకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ తరుగు, ఇంకా కరివేపాకు, ఇంకా ఇందులోకి వంకాయ, సోరకాయ, ఇంకా ఆలుగడ్డ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ నేను పప్పు ఉడికిస్తున్నాను. పప్పులోనే ముందుగా కరివేపాకు కొంచెం, ఇంకా పచ్చిమిర్చి కట్ చేసి, ఇంకా ఉల్లిగడ్డ, దాని తర్వాత టమాటో వేస్తున్నాను. ఇవన్నీ వేసి మంచిగా ఉడకాలంటే కొంచెం ఉప్పు అనేది మనం ఆ కూరగాయల్లో వేసేయాలన్నమాట. దాని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. దాని తర్వాత మనం ఒక చిటికెడు పసుపు అనేది అందులో వేయాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కుక్కర్ మూత పెట్టేసేయాలి. కుక్కర్ మూత అనేది మంచిగా టైట్గా పెట్టేసేయాలి. పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పు అనేది మంచిగా మెత్తగా అందులో ఉడికేంత వరకు అలానే ఉంచాలి. దాని తర్వాత ఉడికిపోయాక ఇక్కడ నేను ఎయిర్ అనేది తీసేస్తున్నాను, గాలి తీస్తున్నాను. సో ఇక్కడ చూడండి, పప్పు అనేది మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు పప్పు అనేది ఇంకా ఉడకలేదు అనిపిస్తే ఇలాగా పప్పు గుత్తితో ఇలా కొంచెం మంచిగా మెత్తగా చేసినట్టయితే పప్పు అనేది మొత్తం నలిగిపోతుంది. దాని తర్వాత ఇక్కడ నేను ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేసాక ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే ఉప్పు ఇంకా పసుపు కూడా వేసి మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి దాని తర్వాత మునక్కాయలు ఉన్నాయి కదా, మనం ముందుగా పొట్టు తీసుకొని పెట్టుకున్న మునక్కాయలు మంచిగా సన్నగా కట్ చేసుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేయాలి. దాని తర్వాత బెండకాయలు కూడా ఇలా ఒక రెండు ముక్కలు చేసుకోవాలి. బెండకాయలు అనేవి సాంబార్లోకి బాగుంటుంది. సో ఈ బెండకాయలు కూడా ఇందులో వేసేయాలి. మంచిగా బెండకాయలు ఇంకా మునక్కాయ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ మనం చింతపండుతో తీసుకున్నాం కదా, చింతపండు గుజ్జుతో చారు తీసాం కదా, అది అందులో కారపొడి ఇంకా కొంచెం మసాలా వేయాలి. అందులోనే ఉప్పు వేయాలి. మంచిగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసి ఇందులో ఫ్రై అయిన బెండకాయలు ఇంకా ఇవి ఉన్నాయి కదా మునక్కాడ, అందులో చారు అనేది అందులో మొత్తం పోసేయాలి. సో ఇలా ఎందుకు వేస్తున్నానంటే నేను ముక్కలకు అనేది చారు అనేది మొత్తం పడుతుందన్నమాట. ముక్కలకు అనేది పడితే మనకు సాంబార్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. అవి ఏ ముక్కలైనా కానివ్వండి, సోరకాయ కానీ వంకాయ కానీ ఇంకా ఆలుగడ్డ కానీ ఏ ముక్కలు వేసినా వాటికి మంచిగా పడుతుంది. సో ఇక్కడ నేను పప్పు ఇందాక మనం కుక్కర్లో ఉడకపెట్టాం కదా పప్పు, ఆ పప్పు అనేది ఈ చారులోకి వేస్తున్నాను. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పప్పు అనేది ఇందులో వేసేయాలి. మొత్తం వేసేసి నీట్గా మిక్స్ చేయాలి. నీట్గా మిక్స్ చేసి మరగనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, మంచిగా సాంబార్ అనేది మరుగుతుంది. ముక్కలన్నీ ఆ సాంబార్లో అందులోనే ఉడకనివ్వాలి ఫుల్గా. మంచిగా మనం తర్వాత చూసుకోవాలన్నమాట, ముక్క ఉడికిందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత సాంబార్ మసాలా వేయాలి. ముక్కలన్నీ ఉడికిన తర్వాత సాంబార్ మసాలా వేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో ఇలా మనకి మంచిగా సింపుల్గా సాంబార్ అనేది రెడీ అవుతుంది. సో ఈ రోజుకి ఇంతే ఈ వీడియో. సో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. వీడియో చూడండి, మొత్తం వీడియో చూసి ట్రై చేయండి రెసిపీ. తర్వాత లైక్ చేయండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ నేను బ్రౌన్ రైస్లో సాంబార్ వేసుకొని తింటున్నాను అన్నమాట. సో యమ్మీ యమ్మీ సాంబార్ సూపర్గా ఉంది. సో సో ఇంకేం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఈ రోజుకి ఇంత video. Okay, bye bye. Thank you for watching Telangana Pilla YouTube vlogs. Keep smiling.